నిర్మాణం చేయాలని చెప్పని మీ ద్వారాగా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవనీయులు అస్మిత్ రెడ్డి గారు.
Thank you speaker sir. అధ్యక్ష, ఇది మా ప్రాంతానికి చాలా ప్రెస్సింగ్ ఇష్యూ అధ్యక్ష. దాదాపు ఇరవై ఐదేళ్ల కిందట ఎప్పుడైతే మా సాగునీరు ఎండిపోయి తాగునీరు కరువైన రోజుల్లో వినూత్నంగా ఆలోచించి రా మెటీరియల్ సమీపంలో లేకపోయినా కూడా వందల కిలోమీటర్లని తరలించి చిన్న తరహా గ్రనైట్ ఫ్యాక్టరీలు మళ్ళా నల్లబండల పరిశ్రమలు ఏర్పరచుకున్నారు అధ్యక్ష. దాదాపు కేవలం ఒక మా నియోజకవర్గంలోనే పద్దెనిమిది వందల ఫ్యాక్టరీలు ఉండేటివి అధ్యక్ష. మీరు ఒకటి గమనించాలి అధ్యక్ష, ఇక్కడ ఉండేటివి అన్నాను ఎందుకంటే గత ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, రాయితీలు అయితేనేమి కట్టుకోలేక దాదాపు చాలా మూతపడిపోయినాయి అధ్యక్ష. ఈ ఫ్యాక్టరీలలో ఎంత కాదన్నా ఒక నియోజకవర్గం మా తాడిపత్రిలోనే దాదాపు ముప్పై వేల నుంచి నలభై వేల మంది ఉపాధి కల్పించేవాళ్ళు అధ్యక్ష. కానీ ప్రస్తుతం ఈ ఫ్యాక్టరీస్ అన్ని మూతపడిన వల్ల కేవలం దాదాపు ఇరవై వేల మంది రోడ్డును పడ్డారు. మరి లోకేష్ గారు పాదయాత్ర తర్వాత శంఖారావం పెట్టినప్పుడు ఆ మీటింగ్లో నేను ఇదే విషయం లేవనెత్తితే ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చాక వీళ్ళకి న్యాయం చేద్దామని అన్నాడు. ఈ విద్యుత్ ఛార్జీలు ఇప్పుడైతే అధ్యక్ష దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలు ఉన్నాయి. నేనేమని కోరుతున్నానంటే ఒకే ఒక పంట పండే మా రాష్ట్రానికి, మా మా ప్రాంతానికి ఈ విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలు ఉన్నాయో రెండు రూపాయలు చేసి రాయితీలు తగ్గించారంటే మాకు కనీసం రెండు పూటల భోజనమైనా దొరుకుతుందని చెప్పి ఆశిస్తున్నాం అధ్యక్ష. సో దయచేసి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారిని అయితేనేమి, అదేవిధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మినిస్టర్ని అయితే నేను కోరేది, దయచేసి దీనిపైన కొంచెం దృష్టి సాగించండి మరొక్కసారి మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
జీరో అవర్ ముగిసిందండి. టీ బ్రేక్ తీసుకుందాం. మళ్ళీ తిరిగి లెవెన్ థర్టీకి ఇక్కడ సమావేశం అవుతాం.
కేవలం ఈ స్టిక్కర్లకి, అదేవిధంగా సోషల్.